బీవీ నగర్లోని శ్రీ సత్యసాయి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో అట్టహాసంగా బామ్మలు, తాతయ్యల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఎన్నో విలువలతో కూడిన సమాచారాన్ని విద్యార్థులకు తెలియచేసే విధంగా స్కూల్ యాజమాన్యం నిర్వహించిన అనేక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా చిన్నపిల్లలను స్కూళ్ళకు తయారు చేయడంలో, వాళ్ళకి కావలసిన ఆలనా పాలనా చూడడంలో తాతయ్యలు, నానమ్మలు, అమ్మమ్మలు ఎంతో శ్రద్ధ తీసుకుంటూ ఉంటారు. వీరి శ్రద్ధను, శ్రమను గుర్తించి శ్రీ సత్యసాయి ఇంగ్లీష్ మీడియం స్కూల్ యాజమాన్యం వాళ్ళతో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి చిన్నారుల్లో పెద్దల యొక్క విలువను తెలియచేయడంతో పాటు వారికి నైతిక విలువలు తెలిసే విధంగా యాజమాన్యం తీసుకున్న చర్యలను తల్లిదండ్రులు, తాతయ్యలు, నానమ్మలు, అమ్మమ్మలు అందరూ అభినందించారు. అంతేకాక ఈ సందర్భంగా వారు తాతయ్యలు, నానమ్మలు, అమ్మమ్మలకి ప్రత్యేకంగా ఆటల పోటీలు నిర్వహించడంతో పాటు చిన్నారులచే పాదపూజ చేయించి వారి యొక్క విలువలను తెలియచేశారు. అలాగే తాతయ్యలు, నానమ్మలు, అమ్మమ్మలకి ఘన సన్మానాన్ని నిర్వహించి వారి ఆశీర్వాదాలు తీసుకోవడం విశేషం.
శ్రీమతి శైలజ గారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. చాలా సంతోషంగా మీరు రావడం ఇవాళ. తేజస్విని. Play class, Tejaswini play class. తాతయ్య గారు అనేటువంటి కార్తీక్ గారు వచ్చినట్టుగా ఉన్నారు. మీతోటి షేర్ చేసుకుంటారు పిల్లలందరూ. తేజస్విని ప్లే క్లాస్, తేజస్విని. కార్తీక్ గారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. పిల్లలు రెడీయా? మనస్విని, సిద్ధార్థ. పర్వాలేదు, కూర్చోవచ్చు సార్. రండి.
Manaswini, Siddhartha, fourth class. Siddhartha, Manaswini, fifth class. Ready? Very good, very good. మీ మాట వింటారా సార్ పిల్లలు? చాలా ఆనందం. పిల్లలకి ఇది ఒక కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది మీ రాక ఇవాళ. ఎస్ అనేది తప్పగా ఉంది. Are you ready? Yes. Everybody should be waiting for this. ఒక చిన్న కాంపిటీషన్, పిల్లలందరికీ ఒక గొప్ప టానిక్.
కాళ్ళ మీద వేసి దండం పెట్టుకోవాలి. ఆ టేబుల్ మీద అన్ని తీసేయండి.
చాలా సంతోషం సార్ ఇవాళ మీరు రావడం.
సార్, మీరు బాగా చేస్తారు.
అంతే కదండి సార్, అందుకని sir.
LKG. So I request Rajyalakshmi అమ్మమ్మ గారు, సుగుణ నాయనమ్మ గారు, please come on to the dais. Next, I request Lekhana from LKG. Lekhana from UKG. Is here, Amamma of Jashwant. And Shekhar తాతయ్య గారు.
Next Rishwanth, first standard. Rishwanth, first standard, and అమ్మమ్మ గారు is Varshith, LKG, Rishwanth, first standard. So అమ్మమ్మ గారు is here. Gunamma గారు, ప్లీజ్. అమ్మమ్మ గారు is here. Subbaratnamma గారు, please come on to the. Thank you so much.
నిర్వహించినటువంటి ఈ గ్రాండ్ పేరెంట్స్ మీట్కి విచ్చేసినటువంటి పేరెంట్స్ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, చాలా సంతోషం మీరందరూ రావడం. పిల్లలందరికీ చక్కటి మెసేజ్ వెళ్తుంది. పెద్దవాళ్ళతోటి ఎలా నడుచుకోవాలి, ఎంత ప్రేమగా మనం ఉండాలి అనే ఒక ఉద్దేశాన్ని మీరందరూ ఇండైరెక్ట్గా ఈరోజు రావడం వల్ల క్రియేట్ చేయగలిగాం మనందరం. And thank you once again. మీరు ఇంత ఓపికగా మీ ఆరోగ్యాలు ఏమీ లెక్క చేయకుండా ఇంత టైంని పిల్లల కోసం, మన స్కూల్స్ కోసం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. మళ్ళీ వచ్చే సంవత్సరం యానివర్సరీలో మనందరం కలుసుకుందాం, silver jubilee celebrations. Thank you so much.
కానీ ఇక్కడ చేరిన తర్వాత వాడు కొంచెం బాగా దృష్టి సాధిస్తూ బాగా చదువుకోవటం కానీ, ఇంటికాడ కూడా మళ్ళీ ఇంటికాడ ట్యూషన్ కూడా చెప్పిస్తున్నాను. ఇక్కడ చేరిన తర్వాత వాడు బాగున్నాడని.
Thank you sir. అవునా? మీ పేరు? శేషమ్మ గారు, చాలా సంతోషం. మీరు కూడా పోటా పోటీగా ఇల్లు కట్టేశారా? Very nice, thank you so much మా. బాగుందా గేమ్?